అందరికీ హాయ్ అండి. ఈరోజు మనం ఉల్లిపాయ పకోడీ తయారీ విధానం తెలుసుకుందాం. చక్కగా ఈ విధంగా ఉల్లిపాయలని ఒక పది ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి నేను. మీడియం సైజువి ఇలాగా తరిగి పెట్టుకోవాలి. చక్కగా కడిగి పెట్టుకున్న కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. ఈ విధంగా వెల్లుల్లిపాయ తొక్క తీసుకొని దంచి పెట్టుకోవాలి. నేనైతే ఒక పది వెల్లుల్లిపాయలు చిన్న సైజువి దంచి పెట్టుకున్నాను. ఈ విధంగా అల్లం కొద్దిగా చాలు. వాము ఒక టీ స్పూన్ ఈ విధంగా పెట్టుకోవాలి. కారం, ఉప్పు, శనగపిండి ఇవి కావాల్సిన పదార్థాలు. ఈ విధంగా నూనెని ఇలా లోతు లేని మూకుడులో వేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్లో ఒక్క చిటికెడు పసుపు, వెల్లుల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి తెచ్చుకున్న ఈ విధంగా ముక్కలు చేసుకున్న ఒక గుప్పెడు కరివేపాకు, ఈ విధంగా నలిపి పెట్టుకున్న వాము, రుచికి సరిపడా ఉప్పు, తగు మాత్రంలో కారం. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం తక్కువే వేసుకుంటే మంచిది. ఈ విధంగా దీన్ని మిక్స్ చేసుకొని ఇందులో ఇప్పుడు శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు శనగపిండి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలకి ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, కొంచెం నీళ్ళు వదిలాయి కాబట్టి ఈ శనగపిండి చక్కగా వెళ్ళి అతుక్కుంటుందన్నమాట. చూసారా, ఎక్కువ నీళ్ళు పడవు. ఇలా కొద్ది కొద్దిగా శనగపిండి వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ మాత్రం నీళ్ళు ఇలా చిలకరించుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపి పెట్టుకొని నూనెలో కొద్దిగా ఇలాగా పకోడీ ముందర స్టార్టింగ్ వేసుకునేసరికి మనకు అది కాగిందో లేదో తెలిసిపోతుంది. దీన్ని తీసి పారేసి ఇలా పకోడీ వేసుకోవాలి.
ఇలా స్టవ్ని తక్కువలో పెట్టుకొని చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా తిరగేసుకోవాలి. ఇలాగా పూర్తిగా రెండు పక్కల వేగిన తర్వాత దీన్ని తీసుకొని ఒక పేపర్ మీద వేసుకుంటే చక్కగా ఎక్స్ట్రా ఉన్న నూనె అంతా కూడా పీల్చేసుకుంటుంది ఆ పేపరు. ఇలా ఇదంతా మీడియం ఫ్లేమ్ మీదే చేసుకోవాలండి. లేకపోతే హైలో పెట్టి చేసుకుంటే పైనంతా వేగిపోయినట్టుగా కనిపిస్తుంది కానీ లోపలంతా పచ్చిగా ఉండిపోతుంది. కాబట్టి ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి చేసుకోవాలి. ఇదేనండి ఈరోజు వంట, రుచికరమైన ఉల్లిపాయ పకోడీ. చాలా బాగా వస్తుందండి. రుచి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా ఈ వేడి వేడి పకోడీని చక్కగా ప్లేట్లో పెట్టి సర్వ్ చేస్తే మీ ఇంట్లో వాళ్ళు తప్పకుండా ఇష్టపడతారు. Thank you all.